ఎన్నికల్లో janasena అధినేత pavan వ్యూహంతో Jagan కు దిమ్మ తిరిగింది. చివరకు విదేశాలకు వెళ్లే పరిస్థితి ఏర్పడింది. అసలేం జరిగిందో చూద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో Jagan పాచిక పారలేదా? వేసుకున్న వ్యూహం విఫలమైందా? రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ అంతా తన చేతుల్లోనే ఉన్నా అనుకున్నది ఎందుకని సాధించలేకపోయారు? ఎన్నికల్లో విధ్వంసం, దొంగ ఓట్లు, బెదిరింపులు, ఈవీఎంలు ధ్వంసం అనుకున్నంత ఎందుకు జరగలేదు? ఒకటి రెండు చోట్ల తప్ప అన్ని చోట్ల పోలింగ్ ప్రక్రియ సజావుగానే సాగింది. రాత్రి పన్నెండు గంటల వరకు పోలింగ్ జరిగినా ఎక్కడా ఎటువంటి హింస చోటు చేసుకోలేదు. ఇందుకు కారణం ఏమిటి అన్న ప్రశ్నకు మేధావులు, రాజకీయ విశ్లేషకుల నుంచి వస్తున్న జవాబు pavan kalyan. అదేమిటి, pavan kalyan కు సంబంధం ఏమిటి? అతను పోలింగ్ బూతుల వద్ద తన అనుచరులను, జన సైనికులను ఎక్కడా కాపలా పెట్టలేదే. అసలు తాను ఓటింగ్ సమయంలో క్షేత్రస్థాయిలో కనిపించిందే తక్కువ. మరి Jagan ప్లాన్ విఫలమవడానికి pavan ఎలా కారణమవుతాడు? సార్వత్రిక ఎన్నికలు ఇంకా సంవత్సరం ముందు నుంచే pavan రాబోయే ఎన్నికలు ఎలా జరుగుతాయో ఊహించాడు. Jagan ప్రణాళిక, ఎత్తుగడలు ఏమిటో పసిగట్టాడు. Jagan వ్యూహం ఒక్కటే, రాష్ట్ర ప్రజలు వైసీపీకి అనుకూలంగా ఉంటే ఓకే, లేని పక్షంలో పోలీస్ వ్యవస్థ సహాయంతో ఎంతకైనా తెగించి విజయం సాధించాలి అన్నదే Jagan నిర్ణయం. ఎన్నికల నాటికి tdp వ్యవస్థను పూర్తిగా నామరూపాలు లేకుండా చేయాలి. నాయకులు ఎన్నికల్లో పోటీ చేయాలంటే భయపడేలా ఉండాలి. chandrababu నాయుడు సీట్లు ఇస్తామన్నా ఏ ఒక్కరూ ముందుకు రాకూడదు. ఇందుకు ఉదాహరణే వైసీపీ పాలనలో జరిగిన స్థానిక ఎన్నికలు. ఆ ఎన్నికల్లో tdp నుంచి ఏ ఒక్కరూ పోటీ చేసేందుకు ముందుకు రాకుండా చేశారు. ఎవరైనా వచ్చినా నామినేషన్లను ఏ విధంగా ఉపసంహరింపచేశారో అందరికీ తెలిసిందే. అదే పద్ధతి సార్వత్రిక ఎన్నికల్లో అమలు చేయాలన్నది వైసీపీ వ్యూహం. ఇక janasena అధినేత pavan kalyan విషయానికొస్తే ఆ పార్టీ అంత ప్రభావం చూపదు. ఇది జరగాలంటే tdp తో కలవకుండా చేయడమే. ఇది ఒక్కటే చేయగలిగితే జనసేనకు చెక్ పెట్టినట్టే. pavan kalyan bjp తో కలిసి ఉన్నా పరోక్షంగా bjp మద్దతు వైసీపీకే అన్నది బహిరంగ రహస్యం. ఈ పరిస్థితిని ముందుగానే ఊహించిన pavan kalyan tdp తో పొత్తు ఏర్పాటు చేసుకోవాలి, bjp ని కూడా పొత్తులో భాగస్వామ్యం చేయాలి. ఇదే జరిగితే Jagan వ్యూహానికి చెక్ పెట్టవచ్చు అన్నది pavan వ్యూహం. ఎన్నికలు మరో ఆరు నెలల్లో జరగనున్నాయి. Jagan వ్యూహంలో భాగంగా tdp అధినేత chandrababu నాయుడును అరెస్టు చేయడం, రాజమండ్రి జైలుకు తరలించడం జరిగింది. ఇది తప్పు అని అందరికీ తెలిసినా ఎవరూ బయటకు వచ్చి గళం విప్పిన వారు లేరు. ఒక దశలో tdp లో ఉన్న ప్రధాన నాయకులు కూడా అరెస్టులకు భయపడి నామమాత్రంగా స్పందించారు. chandrababu అరెస్టు విషయంలో వెంటనే ప్రధానంగా స్పందించింది pavan kalyan. ఏదో ఖండన ఇచ్చి కూర్చోలేదు, రాజమండ్రి వెళుతున్నట్లు ప్రకటించాడు. pavan రాకుండా అన్ని మార్గాలు మూసేశారు. అయినా అర్ధరాత్రి రోడ్డు మార్గాన రావటం మనకు తెలిసిందే. రాజమండ్రి వెళ్లటం, chandrababu ను కలవటం, అక్కడికక్కడే tdp తో పొత్తు ప్రకటించడం జరిగింది.
ఇదే Jagan కు పెద్ద ట్విస్ట్. Jagan వ్యూహానికి pavan kalyan అడ్డుకట్ట వేశాడు. అయినా pavan tdp తో పొత్తు లేకుండా Jagan అన్ని విధాలా ప్రయత్నాలు చేశాడు. చివరకు కాపు నాయకుడు ముద్రగడ, హరిరామ జోగయ్య లాంటి నాయకులను కూడా ప్రయోగించాడు. అయినా pavan ఒక్క మాట మీదే నిలిచాడు. Jagan ఎదుర్కోవాలంటే ఇదొక్కటే చాలదు, bjpని పొత్తుల్లో భాగస్వామ్యం చేయాలనుకున్నాడు. మోదీ, అమిత్ షాలను కలిసి పరిస్థితి వివరించి చివరకు chandrababuను ఎన్డీఏలో కలపడంలో విజయం సాధించాడు. దీంతో ఎన్నికల్లో Jagan విధ్వంసానికి బ్రేక్ పడింది. ఎన్నికలకు ముందు డీజీపీ, ఎస్పీలను మార్చడంతో పోలీస్ వ్యవస్థలో కాస్త పట్టు తగ్గింది. ఈ విధంగా pavan Jagan వ్యూహానికి చెక్ పెట్టి ఎన్నికలు సజావుగా జరగడానికి pavan కారణమయ్యాడని చెప్పడంలో సందేహం లేదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.